సో అందరికీ నమస్కారం. ఈ వీడియో ఛానల్ కూడా please subscribe channel and share friends. మేజర్గా SA సోషల్ వాళ్ళు అంటే so school assistant social studies చదివే వాళ్ళు ఎలా చదవాలి అనే అంశం గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. మేజర్గా స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు ఏ క్లాస్లో ఎక్కువగా మీరు ఫోకస్ చేయాలి, ఏ అంశాలు ఎక్కువ చదవాలనే అంశాల గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. సో వచ్చేసి ఇక్కడ మేజర్గా మీరు ఏం చేయాలా, సో సోషల్ వాళ్ళు 6th class నుంచి ఇంటర్ వరకు ఎక్కువగా టెక్స్ట్ బుక్స్ చదవండి. తర్వాత మెథడాలజీ చూసినట్లయితే తెలుగు అకాడమీ ఫాలో అవ్వండి. తెలుగు అకాడమీని ఫాలో అవుతూ కొంచెం అప్లికేషన్ టెస్ట్ సిరీస్ రాయండి. తర్వాత దాంతోపాటుగా మనకు జీకే కరెంట్ అఫైర్స్ కూడా చాలా ఈజీగా అడుగుతాడు కాబట్టి ఈజీగా అడగచ్చు. మనకు ఇక్కడే కవర్ అవుతుంది. సోషల్ వాళ్ళకు ఈజీ అయింది. ఇక్కడ ప్లస్ ఏంటంటే మన కంటెంట్ నుంచే మనకు మ్యాక్సిమం కవర్ అవుతుంది. సో కాబట్టి 6th class నుంచి ఇంటర్ వరకు పర్ఫెక్ట్ చదివినావు అంటే నువ్వు జీకే కరెంట్ అఫైర్స్ కూడా కొన్ని చేయగలుగుతావు. కరెంట్ అఫైర్స్ ఎక్కువ చదవండి. తర్వాత వచ్చేసి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేది తెలుగు అకాడమీ బుక్ కూడా మనకు అవైలబుల్ ఉంది. తెలుగు అకాడమీ బుక్ను లేదా మనం సిలబస్ ముందు పెట్టుకొని ఏ టాపిక్లు ఉన్నాయో ఆ తెలుగు అకాడమీ బుక్లో చదువుకోండి. సో ఇది మేజర్గా ఇది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఈ విధానం ఫాలో అయినట్లయితే కంపల్సరీగా జాబ్ వచ్చి రావడానికి అవకాశం ఉంటుంది. సరే, ఓకే. ఇక్కడ SA సోషల్ వాళ్ళు ఫస్ట్ ఏ క్లాస్లో ఎక్కువ ఫోకస్ చేయాలి? వాస్తవానికి 6th class నుంచి 12th class అంటే ఇంటర్మీడియట్ వరకు, 12th class వరకు మేజర్గా మనము అంటే ఇంటర్మీడియట్ వరకు అన్ని ఎక్కువ ఫోకస్ చేయాలి. అందులో ఏ క్లాస్ నుంచి ఎక్కువ బిట్లు అడుగుతున్నాడు అంటే ఇక్కడ సోషల్ వాళ్ళకు, SA సోషల్ వాళ్ళకు కంటెంట్ మేజర్గా SA సోషల్ వాళ్ళకు కంటెంట్లో ఏం సార్ అంటే 8th class, 9th class, 10th class, 8th, 9th, 10th class. So approximately మనకు ఉన్నటువంటి మార్కులలో సో ఇక్కడ మన కంటెంట్ మార్కులలో సో మనకు ఒక 30 మార్క్స్ వీటి నుంచి వస్తాయి. 30 మార్క్స్ వస్తాయి అంటే 30 మార్కులు ఈ యొక్క వీటి నుంచి వస్తున్నాడు, 30 మార్కులు వస్తున్నాయి. అంటే ఇంకా మిగిలినటువంటి ఇంకా ఒక మనకు 14 మార్కుల వరకు ఉన్నటువంటి 10 నుంచి 14 మార్కులు ఉన్నటువంటి దానిలో సో మనకు ఒక ఇంటర్మీడియట్ నుంచి అంటే ఇంటర్ నుంచి ఎన్ని మార్కులు వస్తున్నాయి సార్ అంటే సో ఇంటర్ నుంచి మనకు ఒక 10 మార్కులు అడుగుతున్నాడు. ఇంటర్ నుంచి 10 మార్కులు అడుగుతున్నాడు. అంటే ఇంకా ఈ 6th, ఈ 7th, ఈ 6th 7th class నుంచి 6th class 7th class నుంచి సో ఇక్కడ 4 నుంచి 6 మార్కుల మధ్య అడుగుతున్నాడు. 4 మార్కుల నుంచి 6 అంటే సో 4 to 6 marks ఇక్కడ ఈ 6th 7th class నుంచి అడుగుతున్నాడు. సో ఇంటర్ నుంచి ఒక 10 మార్కులు అడుగుతున్నాడు. ఇంటర్ నుంచి కంపల్సరీగా ఒక 10 మార్కులు లేదా ఒక్కోసారి ఒకసారి 8 మార్కులు అడగచ్చు. కాబట్టి ఇంటర్ నుంచి ఇంటర్ అంటే సో ఎక్కువ. కానీ సో 8th 9th 10th నుంచి మళ్ళా మేజర్ తీసుకుంటే 9th 10th, మళ్ళీ మేజర్ ఎక్కువ తీసుకుంటే 9th 10th. కాబట్టి 8th 9th మేజర్గా ఏం తీసుకుంటే 8th 9th 10th నుంచి 30 మార్క్స్. సో ఇంటర్ నుంచి ఒక 10 మార్కులు లేదా 8 మార్కులు, 6th 7th నుంచి 4 to 6 marks అడుగుతున్నాడు. కాబట్టి ఇంకా ఏమన్నా ఎట్లా అడుగుతున్నాడు? సో చూసినట్లయితే మనకు మెథడ్ నుంచి ఏంటి, మెథడ్ నుంచి మెథడు మనకు సో ఈ మెథడ్లో చూసినట్లయితే మెథడ్ నుంచి మనకు ఏ విధంగా అడుగుతారంటే మనకు ఉన్నటువంటి మార్కులలో సో తెలుగు అకాడమీ బుక్ చదవండి. తెలుగు అకాడమీ, సో తెలుగు అకాడమీ పుస్తకం చదవండి. ఇందులో తెలుగు అకాడమీ నుంచి ఏవి ఎక్కువగా అడుగుతున్నాడు? బోధనా పద్ధతుల మీద ఎక్కువ అడుగుతున్నాడు. బోధన పద్ధతుల పైన ఎక్కువ అడుగుతున్నాడు. బోధన పద్ధతుల గురించి ఎక్కువ అడుగుతున్నాడు. తర్వాత మనకు మూల్యాంకనం మీద బోధన పద్ధతులు, తర్వాత మూల్యాంకనము, నెక్స్ట్ బోధన ఉపకరణాలు అంటే టీఎల్ఎం పైన క్వశ్చన్ అడుగుతున్నాడు. టీఎల్ఎం పైన. నెక్స్ట్ సో NCF 2005, NCF so 2005 compulsory question అడుగుతున్నాడు. 2000 NCF 2005, next NCF 2005. Next so RT right to education act పైన, సో 2009 యాక్ట్ పైన కంపల్సరీగా ఇక్కడ 2 మార్కులు, దీనికి 2 మార్కులు. కాబట్టి మిగతా మార్కులు అన్ని కూడా ఎక్కువగా అడిగేటువంటి అవకాశం ఉంది. ఒకటి సైంటిస్ట్ మీద కంపల్సరీగా క్వశ్చన్ అడుగుతున్నారు, అది అప్లికేషన్ అడుగుతున్నారు, అది కూడా అప్లికేషన్ అడుగుతున్నారు. అంటే సాంఘిక శాస్త్ర స్వభావం ఉన్నటువంటి మొదటి పాఠ్యాంశం నుంచి సో డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నారు. అక్కడ మనకు మదర్ తెరెసా, ఆడమ్ స్మిత్, కొందరు మనకు చారిత్రక నిపుణులు ఉన్న వాళ్ళ మీద క్వశ్చన్ అడుగుతున్నాడు. కాబట్టి తెలుగు అకాడమీ ఇక్కడ చదువుకోండి, ఎక్కువసార్లు రిపీట్ చేయాలి. తర్వాత నీకు వచ్చేసి మనకు కంటెంట్, మెథడ్ మేజర్ ఇంపార్టెంట్. ఆ తర్వాత perspective education so perspective PN. So ఇక్కడ ఈ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ మనకు సో 10 మార్కుల వరకు ఉంది కాబట్టి ఈ 10 మార్కులలో సో దీన్ని ఎక్కువగా అప్లికేషన్ అంటే అండర్స్టాండింగ్ లెవెల్లో చదవాలి, ఎక్కువగా అప్లికేషన్ బిట్ అడుగుతుంది కాబట్టి సో మనం అవగాహన చేసుకుని చదవండి, అవగాహన చేసుకుని చదవండి. అవగాహన లేకుండా డైరెక్ట్ బిట్లు చదివితే డైరెక్ట్ బిట్ రావట్లేదు, అవగాహన చేసుకుంటూ చదవండి. తర్వాత GK and current affairs, GK already cover అవుతుంది కాబట్టి మీరు చదవాల్సిన ఏంటంటే సో కరెంట్ అఫైర్స్ చదవాలి, కరెంట్ అఫైర్స్. సో ఇక్కడ ఈ కరెంట్ అఫైర్స్ అనేది సో మీరు ఎక్కువ ఫోకస్ చేసి ఈ కరెంట్ అఫైర్స్ ఈ కరెంట్ జీకే అంటే కరెంట్ అంశాలకు జీకేతో కొంత ముడిపడిన అంశాలు చదివినట్లయితే మనము ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. సరే, SA సోషల్ వాళ్ళకు సో నేను మేజర్గా నా కోచింగ్ సెంటర్లోని SA సోషల్ వాళ్ళకు నా కోచింగ్ సెంటర్లోని జీకే మీ ప్లే స్టోర్లో, గూగుల్ ప్లే స్టోర్లోని GK Rajamouli sir అని కొట్టాలి. GK Rajamouli coaching centre, GK Rajamouli coaching centre అని చెప్పేసి మీరు ప్లే స్టోర్లో కొట్టండి. ప్లే స్టోర్లో అంటే GK Rajamouli coaching centre అని చెప్పేసి ప్లే స్టోర్లో కొట్టినట్లయితే మీకు కేవలం SA సోషల్ వాళ్ళకు కేవలం 6 నెలలకు 200 రూపాయలకి వీడియోస్, అంటే సోషల్ సంబంధించిన 6th నుంచి ఇంటర్ వరకు వీడియో క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి, టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉన్నాయి, మెథడ్ టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంది, సైకాలజీ టెస్ట్ అందుబాటులో ఉంది, పర్స్పెక్టివ్ క్లాసెస్ ఉన్నాయి. కాబట్టి మీకు కేవలం నెక్స్ట్ 1 ఇయర్ అయితేనేమో 499 రూపీస్ 1 ఇయర్, ఎందుకంటే మనకు DSC ఆల్మోస్ట్ మార్చి ఏప్రిల్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి 499 రూపీస్ ఉంది. కాబట్టి తప్పకుండా ఇంకా కొత్త ఇవ్వాలంటే మ్యాక్సిమం మీకు సో జాబ్ సాధించడంలో తప్పకుండా ఈ కోర్స్ చాలా యూజ్ అవుతుంది. ఈ 200 500 ఒక డ్రెస్ అంత కాదు, చాలా తక్కువ అమౌంట్. కాబట్టి సో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మిత్రులందరూ కూడా షేర్ చేయండి. సో మీరు మీ ప్లే స్టోర్ నుంచి GK Rajamouli sir coaching centre అని చెప్పేసి సో ఆన్లైన్లో కొట్టేసి మీరు ఇంకా మిగతా వాళ్ళకు కూడా ఎన్సిడి వాళ్ళకు కేవలం 199 రూపీస్తోని వాళ్ళకు సోషల్ సంబంధించినటువంటి ఎక్కువగా ఉంటాయి కాబట్టి మిగతా సబ్జెక్టులు అంటే సోషల్ సంబంధించి ఉంటుంది, నెక్స్ట్ సైకాలజీ ఉంటుంది, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉంటుంది, వాటికి మాత్రం సంబంధించిన ఉంటాయి మిగతాయి. సో మీకు అందుబాటులో కేవలం అది మాత్రం అందుబాటులో. ఈ వీళ్ళకైతే మొత్తం ఎస్సీ సోషల్ వాళ్ళకి మాత్రం కంప్లీట్గా. నెక్స్ట్ కానిస్టేబుల్ వాళ్ళకు కూడా వీడియోస్ అంటే జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించిన మొత్తం కూడా కేవలం 200 రూపాయలకి అందుబాటులో ఉంది. ఓకేనా? కాబట్టి మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. సో మీరు మేజర్గా ఏ క్లాస్ ఎక్కువ చదువుకోవాలని చెప్పి మీకు ఆల్రెడీ చెప్పినా కూడా ఏ క్లాస్ ఎక్కువ చదువుతారంటే 8th, 9th, 10th, inter first second నుంచి 10 మార్కులు ఉంటుంది కాబట్టి మనం జాబ్ డిసైడ్ చేసేది 10 మార్కులు, 5 మార్కులు, 2 మార్కులు, 3 మార్కులతో డిసైడ్ చేస్తారు కాబట్టి సో కాబట్టి ప్రతిదీ ఇంపార్టెంటే, ప్రతిదీ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మేజర్గా మీరు మీ అంశాలను దృష్టిలో పెట్టుకొని బాగా చదువుకోండి. సో ఇంకా ఎవరైనా కొత్త చూసే వాళ్ళు మాత్రం సో ఈ యొక్క వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you to all.